మీ పిల్లలకి ఈ యొక్క మంత్రాన్ని నేర్పి వారి జీవితానికి గొప్ప సోపాన మార్గం, విజయ మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ మంత్రము ఓం హ్రీం వం, ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము యొక్క అర్థము, నా జీవితంలో నాకు తెలిసి కానీ తెలియకుండా కానీ, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఏవైనా నేను చేసిన కర్మల చేత ఆపదలు ఏవైనా వచ్చి ఉంటే, వస్తుంటే, రాబోతుంటే వాటన్నిటిని కూడా సమూలంగా నివారించి నన్ను ఉద్ధరించు స్వామి. ఇక్కడ కురుకురు అనే పదం వస్తుంది. కురుకురు అంటే వేగవంతంగా, అతి శీఘ్రంగా నన్ను రక్షించు స్వామి అని ఈ యొక్క వేడుకోవడమే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. మీరు చేయండి, మీ యొక్క జీవిత భాగస్వామితో చేయించండి, పిల్లలతో కూడా చేయించండి. మనం చనిపోతూ చనిపోతూ మీ అందరికీ తెలుసు, ఏమీ తీసుకుపోం, కానీ కాస్త మనము పుణ్యాన్ని తీసుకుపోతాం. ఆ పుణ్యము ప్రేమతత్వంతో కూడుకుని ఉంటుంది. మంత్రం జపం చేస్తే మనలో ఉన్నటువంటి దుర్గుణాల యొక్క శక్తి తగ్గుతుంది, కోపం తగ్గుతుంది, కామం తగ్గుతుంది, ఉద్రేకం తగ్గుతుంది, ఈర్ష్య తగ్గుతుంది, ఆవేశం తగ్గుతుంది, అసూయ తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క దుర్గుణాల యొక్క ప్రభావం మనిషి జీవితంలో తగ్గుముఖం పడతాయో అతను ప్రేమతత్వంతో కూడుకుని ఉంటాడు. ప్రతి ఒక్కరిని కూడా ఒకే రకమైనటువంటి విధానంతో ఆదరిస్తాడు, విధానంతో ప్రేమిస్తాడు. అందరికీ మంచి చేయాలి, నా ధర్మాన్ని నేను వృద్ధిపరచుకోవాలి, సమాజానికి నేను ఈ మనిషి యొక్క రూపంలో జన్మించి సమాజానికి ఏదైనా చేయాలనేటటువంటి నిశ్చయం అతనికి జాగృత చేస్తుంది. అందుగురించే మనము సాధన చేయాలి, భగవత్ నామస్మరణ చేయాలి. మీకు మీ యొక్క అవకాశాన్ని బట్టి నేను అందరినీ చేయమనడం లేదు. ఎవరికైతే భక్తి ఉందో, శ్రద్ధ ఉందో, నా కుటుంబాన్ని, నా జీవితాన్ని, నా వంశాన్ని ఉద్ధరించుకోవాలి, నా యొక్క కుటుంబ సభ్యులు ఈ లోకంలో గొప్ప వ్యక్తులుగా, చరిత్ర సృష్టించేటటువంటి మహోన్నత వ్యక్తులుగా మారాలని ఎవరైతే భావన చేస్తున్నారో వారందరూ కూడా ఈ గ్రహణ సమయంలో ఈ విధమైనటువంటి ఆరాధన చేయండి. ఎవరూ కూడా పుకార్లు నమ్మవద్దు, భయాలకు తావివ్వకండి. ఎవరైనా.